అప్పుడు ఓడిపోయిన ముఖ్యమంత్రి, ఓడిపోయిన ఎమ్మెల్యే చంద్రబాబు, ఓడిపోయిన ఎమ్మెల్యే pawan kalyan, ఓడిపోయిన ఎమ్మెల్యే లోకేష్ అని కూడా అంటాం. రేపు అది కూడా దాన్ని దాన్ని రిసీవ్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉండాలా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గర పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కానీ, అలాగే యువత పోరు కానీ, అలాగే ఇప్పుడు ఏదైతే ఉందో పిలుపునివ్వడం జరిగింది ఎన్నుపోటు కార్యక్రమం, తండోపతండాలుగా జనం వస్తున్నారు. అదంత వ్యతిరేకత ఉందా సార్ ప్రజల్లో?
హండ్రెడ్ పర్సెంట్ ఈ గవర్నమెంట్ మీద, ఈ కూటమి గవర్నమెంట్ మీద ఎంత వ్యతిరేకత ఉందో జగన్ గారి జనాదరణ చూసే అర్థమవుతుంది. ప్రజల్లోకి వెళ్ళి నిలబడి వాళ్ళ ఒరిజినల్ గ్రౌండ్ రియాలిటీ కనుక్కోమనండి. ఊరక నాలుగు న్యూస్ పేపర్లు, పది ఛానల్స్ పెట్టుకొని వాటిలో వాళ్ళు వాళ్ళు డబ్బా కొట్టుకొని వాళ్ళు ఏదో డెవలప్ చేసేమో అని అంటే కుదరదు. ప్రజల్లోకి రావాలి, జనాల్లో వినాలి, ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలా, అప్పుడు వాళ్ళు వచ్చి ఆ మాటలు మాట్లాడమనండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక రైతును పరామర్శించడానికి వెళ్ళినా సరే, ఒక ఎవరైతే ఉన్నారో యువకులు పరామర్శించడానికి వెళ్ళిన తెనాలిలో ఏ రౌడీల్ని గంజా బ్యాచ్ని తయారు చేయడానికి ఆదర్శంగా వెళ్ళి పరామర్శిస్తున్నారని చెప్పి కూడా మీకు
మేము అక్కడ ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి ఆ యువకులు చాలా అమాయకులు. ఒకవేళ అదే గంజాయి బ్యాచే అనుకుందాం, వాళ్ళు అన్నట్టే అనుకుందాం, అయితే మాత్రం అంత పాశవికంగా కొట్టాలా? కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి, లోపలేయండి, అది మీకు అలవాటే కదా, అదే చేయండి. అంతేగాని ఆ విధంగా పబ్లిక్లో చేసి అంటే మీరు హీరోయిజం చూపిస్తారా? హీరోయిజం చూపించాలన్నా మీరు ఆ విధంగా మనుషుల్ని పట్టుకొని మనుషులు అనుకున్నారా, వాళ్ళు పశువులు అనుకున్నారా? వాళ్ళు తప్పు చేసే ఉండొచ్చేమో, అయినంత మాత్రాన వాళ్ళంత పాస పాశవికంగా ఆ విధంగా కొడితే చూసే జనాలకి, ప్రజలకి ఏమి మీకు ఏమి మీరు ఇస్తున్నారు సూచనలు?
సార్, మీరు చూస్తున్నారుగా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎంని పట్టుకొని ఒక హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారు పులికేషు పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పడాన్ని ఎలా
అవును, ఆయన పులివెందుల ఎమ్మెల్యే కాదంటలేదు, కానీ దానికంటే ముందు డి డిప్యూటీ సీఎం ఆయన, సారీ ఇది మాజీ సీఎం, మాజీ సీఎంను పట్టుకొని వాళ్ళు ఆ విధంగా అగౌరవంగా మాట్లాడుతుంటే రేపు అదే గతి వాళ్ళకి పడుతుంది.
సీఎం?
వాళ్ళకి అప్పుడు ఓడిపోయిన ముఖ్యమంత్రి, ఓడిపోయిన ఎమ్మెల్యే చంద్రబాబు, ఓడిపోయిన ఎమ్మెల్యే pawan kalyan, ఓడిపోయిన ఎమ్మెల్యే లోకేష్ అని కూడా అంటాం. రేపు అది కూడా దాన్ని దాన్ని రిసీవ్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉండాలా.